Hi friends, welcome back to the Paddhu Siva's YouTube channel. So నేనైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like and share, subscribe. మీరు కొట్టే లైక్ వల్ల మన ఛానల్లో వీడియోస్ అనేది చాలామందికి రీచ్ అవుతాయి ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇవాళ వీడియో ఏంటనుకుంటున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి మా లక్కీ డ్యాన్స్ వీడియో అనమాట. మొత్తం డ్యాన్సే ఉంటుంది. సో చూసి మీరు లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేస్తారని నేనైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో తీసింది కాదు, సో కిందన పింక్ అక్క వాళ్ళ ఇంట్లో తీశాను. సో ఎందుకంటే ఈవినింగ్ అవ్వగానే పిల్లలందరూ ట్యూషన్ నుంచి స్కూళ్ళ నుంచి వచ్చే, అంటే స్కూల్ ఎప్పుడు అయిపోయి ఉంటుంది, ట్యూషన్ నుంచి వచ్చి వస్తారనమాట. సో అప్పుడు ఈ టైంలో చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. అన్నయ్య కావచ్చు, ఇంట్లో పిల్లలు కావచ్చు, అక్క కావచ్చు. సో ఆ టైంలో నేను లక్కీని కూడా కిందనే వదిలేస్తాను. ఎందుకంటే కాస్త పిల్లలతో ఆడుతూ ఉంటే కానీ చాలా ఎంజాయ్గా చాలా ఫ్రీగా మూవ్ అవుతుందన్నమాట లక్కీకి కూడా. సో అందుకనేసి కింద వదిలేసి వచ్చాను. సో వచ్చాను కదా అనేసి ఇవాళ లక్కీ బాగా డ్యాన్స్ చేసింది ఫ్రెండ్స్. అసలు అసలు ఆగట్లేదు, మ్యూజిక్ వినిపించిందంటే అయిపోయింది. సో అలా డ్యాన్స్ చేసేస్తుంది అనమాట. అది కూడా అక్క వాళ్ళు కాస్త ఊపుండే సాంగ్సే వేశారులేండి, మంచి డీజే సాంగ్స్ డీజే వేశారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసింది. చూసారా ఎలా గంతులు వేస్తుందో. ఆ మ్యూజిక్ వినిపించిందో అంటే అయిపోయింది ఫ్రెండ్స్, ఏమవుతుందో తెలియదు కానీ మా లక్కీ బాడీలో మస్తు ఊపు వచ్చేస్తుంది. సో మీరే చూస్తున్నారు కదా, అంత మంచిగా డ్యాన్స్ చేస్తుంది అనమాట. సో యాక్చువల్గా ఎప్పుడు నేనే చేసేదాన్ని రీల్స్లో, అలాగా ఎప్పుడు నేనే డ్యాన్స్ చేసేదాన్ని. ఇప్పుడు నాకు తోడుగా లక్కీ కూడా వచ్చేసింది. సో డ్యాన్స్ అనేది తప్పుగా అనుకోకూడదు. యాక్చువల్గా డ్యాన్స్ అనేది బాడీకి ఒక ఎక్సర్సైజ్ లాంటిది కూడా. సో చిన్నప్పటి నుంచి చేస్తూ ఉంటేనే మనకు బాడీలో అనేసి చాలా వరకు మనం ఫిట్నెస్ కావచ్చు, బాడీలో బోన్స్ కావచ్చు, మనకు ఒక చాలా ఎక్సర్సైజ్ లాగా మన బాడీ అనేది చాలా రిలీఫ్గా ఉంటుంది. సో అందుకనేసి నేను కూడా లక్కీకి డ్యాన్స్ చేయించడం కానీ, డా లక్కీతో పాటు డ్యాన్స్ చేయడం కానీ నేను కూడా చేస్తూ ఉంటాను అనమాట. సో చూసారా, మా లక్కీకి ఏదో మ్యూజిక్ ఏదో డ్యాన్స్ ఒక స్టెప్ గుర్తుకొచ్చినట్టుంది. సో మొత్తానికైతే ఊపేస్తుంది. ఆ లైటింగ్ కూడా కనిపించగానే దాన్ని చూస్తూనే చేస్తుంది ఫ్రెండ్స్. సో మొత్తానికైతే ఎంజాయ్ చేస్తుంది మా లక్కీ ఇలాగా. యాక్చువల్గా ఉన్నతి అనే అమ్మాయి ఉంటుంది అనమాట. అమ్మాయి సిక్స్త్ క్లాస్, అదే అక్క వాళ్ళ కూతురు. అమ్మాయితో బాగా ఫుల్ డ్యాన్స్ చేస్తుంది. సో అక్కడ చూసారా, ఎక్కడికి వెళ్తే అక్కడ ట్యూషన్ నుంచి వచ్చినా స్కూల్ నుంచి వచ్చినా కొద్దిసేపు అయితే ఆడుకోవడానికి వెళ్తూ ఉంటుంది అనమాట. మొత్తానికైతే అమ్మాయితో కూడా చాలా రిలాక్స్గా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటుంది. అండ్ యాక్చువల్గా నేనే పా లక్కీకి పిల్లల్లో వదిలి కాస్త అలవాటు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే లక్కీ నాకు బాగా అడిక్ట్ అయిపోయింది ఫ్రెండ్స్ ఫస్ట్లో. సో చాలా బాగా ఇది అనిపించేది నాకైతే. సో ఇప్పుడు కాస్త బెటర్, చాలా బెటర్. అండ్ ఇక్కడ చూసారా, మొత్తానికైతే ఆ డెక్కే కింద పెట్టేసి లక్కీకి ఒక లగేజ్ బ్యాగ్ ఇచ్చేసినట్టు మొత్తానికైతే ఇచ్చేసారు. దాని చుట్టూ తిరుగుతూ ఆ లైట్ని చూస్తూ ఊపుకుంటూ డ్యాన్స్ చేస్తూ ఎంత బాగా చూస్తుంది చూడండి ఫ్రెండ్స్. అసలు చూసారా, ఇలా ఇచ్చేయాలి మా లక్కీకి. ఇలా అయితే ఇంకా హ్యా బాగా హ్యాపీగా ఫీల్ అవుతూ చూసారా, మైక్ కూడా ఇచ్చేసాడు అన్న. సో బ్లూటూత్ కనెక్ట్ చేసేసి మొత్తానికి అయితే ఇలా ఫోన్లో ఫోన్లో నుంచి ప్లే చేస్తున్నారు. అండ్ ఇక్కడ మైక్ కూడా ఇచ్చేసాడు అన్న. సో చూడండి, లక్కీ కూడా మాట్లాడుతుంది. మీరు నేనైతే దాన్ని ఒరిజినల్ వీడియో అయితే మీకు వాయిస్ ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టాను, మీరు కూడా చూ చూడండి. ఆ వీడియో ఆ వాయిస్ విన్నాక ఎలా ఉంటుంది అనేది నాకు కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? కామెంట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏమేమి మాట్లాడుతుంది ఏంటి అనేది మనం ఈ క్లిప్లో చూద్దాం. సో క్లిప్ చూడండి ఒకసారి, చూడండి సార్,
యాపిల్, అత్త, అత్త,
చూడండి ఎంత బాగా చెప్తారో అసలు, మామూలుగా కాదు.
కుక్క, కుక్క, అక్క, అన్న,
చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్ ఇలాగా మా లక్కీ.
అన్న, తాత, తాత, దా, అమ్మమ్మ.
సో సో ఫ్రెండ్స్ చూసారు కదా మా లక్కీ ఎంత బాగా మాట్లాడిందో. సో ఇలానే అండి, చాలా బాగా మాట్లాడేస్తుంది ఈ మధ్య అయితే. చిన్న చిన్న మాటలు నేర్చుకుంది. ఆ మాటలతో నాకైతే ఫుల్ ఇంక ఇంక ఇంకా ఎప్పుడు ఫాస్ట్గా మాట్లాడుతాదో అనేసి నేనైతే ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక్కడ అందరూ కూడా బాగా మాట్లాడిస్తూ ఉంటారు లక్కీకి. చాలా అంటే మాటలు రావడానికి పదే పదే మాట్లాడడము, సో ఇలా అయితే చేస్తున్నారనమాట. సో ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే యాక్చువల్గా లక్కీకి ఏంటి ఇంత లేట్గా వస్తున్నాయి అని అనుకున్నాను, కానీ పర్లేదు ఫ్రెండ్స్, ఈ మధ్య బాగానే మాట్లాడడం నేర్చుకుంటుంది. నాకైతే చాలా భయం వేసేసేది అనమాట. సో ఈ ఎప్పుడు నార్మల్గా అమ్మ ఇలాంటి చిన్న చిన్న వర్డ్సే వాడేది, ఇప్పుడు ప పర్లేదు అక్క, అమ్మ, అత్త అని మీరే చూసారు కదా, ఇలా చాలా వర్డ్స్ అంతే వాడేస్తుంది మా లక్కీ. సో నాకైతే బాగా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. సో చూసారు కదా మొత్తానికైతే మా లక్కీ డ్యాన్సింగ్ కావచ్చు, మాటలు కావచ్చు, ఇలా ఫుల్ ఇలా నై ఇలా ఈవినింగ్ మొత్తం ఇలాగా పింకీ అక్క వాళ్ళ ఇంట్లో అయితే బాగా ఎంజాయ్ చేసేసింది అనమాట. మీరు చూస్తున్నట్లయితే మీకే తెలిసిపోతుంది ఎంత బాగా ఆడుకుంటుంది అనేసి. సో చూసి ఈ వీడియో అయితే ఇదేనండి. అలా సో ప్లీజ్ ఈ వీడియోని మీరు సపోర్ట్ చేస్తారనేసి, ఇదే వీడియో కాదు ఇలా ప్రతి ప్రతి దానికి మొత్తానికి ఛానల్ని కూడా మొత్తం సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొస్తున్నందుకు thank you so much. And అలాగే ఇంకా ముందు ముందు మంచి వీడియోలు అయితే నేను పెట్టాలనేసి అయితే అనుకుంటున్నాను. సో ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకేమన్నా సజెషన్స్ ఏమైనా ఉన్నా కూడా, ఎలాంటి వీడియోలు కానీ, సో ఎలాంటి వీడియోలు పెడితే బాగుంటుంది, పాపతో ఎలాంటివి ఏంటి అనేది మీకు ఏమైనా కామెంట్ చేయాలనిపిస్తే మాత్రం పక్కగా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలాగుంది అనేది కూడా నాకైతే ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే పాపతో కానీ ఇంకేమైనా ఎక్స్ట్రా బయటికి వెళ్ళేటప్పుడు ఏమైనా వీడియోస్ వ్లాగ్స్ ఏమైనా పెట్టడానికైతే నా నా వరకు నా వంతు అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇవ్వడానికైతే నేను ట్రై చేస్తున్నాను. మ్యాక్సిమం అయితే నాకు కాస్త లక్కీ ఇబ్బంది పెడుతుంది కానీ అయినా కూడా నాకు కంపల్సరీ అయితే పోస్ట్ చేయడానికైతే నేనైతే నా వరకు హెల్ప్ చేస్తున్నాను, నా వరకు నేనే హెల్ప్ చేసుకుంటున్నాను. మొత్తానికి మా లక్కీ వీడియో చూసారు కదా, సో మీకు నచ్చినట్లయితే please like and share, comment, subscribe.